రేపు ఆదివారం రోజున కోడిగుడ్డుతో ఇలా చేయండి, గంటలో మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీరు కుబేరులు అయిపోతారు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటేనండి కోడిగుడ్డు పరిహారం చేసుకోవటం వల్ల ఆదివారం పూట మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలాంటి దిష్టి దోషాలున్నా సరే వాటిని తొలగించుకోవడానికి కోడిగుడ్డు పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి మన ఇంట్లో ఉండే ఒక కోడిగుడ్డుని తీసుకుని మనం ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం చూసి ఆశ్చర్యపోతామని మనం చెప్పుకోదగ్గ విషయం. కావున ఏంటంటే రేపు ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అసలు కోడిగుడ్డుతో మనం ఏం పనిని చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, గంటలోనే ఫలితాన్ని మనం ఎలా చూడగలుగుతాం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుక ఆదివారం చాలా అద్భుతమైన తిథిగా అంటే పరిగణించబడుతుంది. ఎందుకంటేనండి ఆదివారానికి అమావాస్యకు అంతే ప్రాధాన్యత మనం ఇస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆదివారం పూట మనం ఏ పని చేసినా ఏ పరిహారము చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. ఆదివారం చాలామందిని మనం గమనిస్తాం, చూస్తూ ఉంటాం. మన పెద్దవారు, మన ఇంట్లో ఉండేవారు, మన పెద్దవారు తెలిసిన వారేంటంటే కనుక దిష్టిని తొలగించుకోవటం, ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి బయటపడటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తాం, గమనిస్తాం కదా. కాబట్టి మీరు ఏంటంటేనండి ఆదివారం పూట చక్కగా కోడిగుడ్డు పరిహారం చేయండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా చాలా అద్భుతంగా చాలా చక్కగా ఉపయోగపడతాయి, మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి పిల్లల పరంగా అండి ముందు చెప్పేది ఏంటంటే పిల్లలని అంటే తీసుకొని మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. పిల్లలు అంటే ఏదైనా ఊరికి వెళ్ళినా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఏంటంటే దిష్టి తగిలి ఆ పిల్లలు ఏంటంటే మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ పరిహారం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మూడు నెలల పిల్లవాడు ఉంటాడు కదా, పుట్టినప్పటి నుంచి మూడు నెలల పిల్లలు అంటే మూడు నెలల పిల్లల నుంచి మనము ఏంటంటే ఇరవై ఏళ్ళ పిల్లల వరకు చేయొచ్చు, పెద్దవారు కూడా చేసుకోవచ్చు, ఏమీ కాదు, మంచి శుభ ఫలితం అయితే వస్తుందన్నమాట. అది చూసేసి ఆశ్చర్యపోతారు. నార్మల్గా ఈ పరిహారానికి కోడిగుడ్డు ఖచ్చితంగా కావాలి. కోడిగుడ్డుని తీసుకుని మనం పరిహారం చేయాలన్నమాట. ఇలా మీరేంటంటేనండి ఒక కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకొని పరిహారం చేయండి. అంటే పిల్లల పరంగా ఏ చెడు ఉన్నా సరేనండి, వారిపై దిష్టి ఉన్నా దోషం ఉన్నా సరే తొలగించుకోవటానికి the best పరిహారం అని చెప్పొచ్చు. మనం ఏంటంటే పిల్లలకి దిష్టి రకరకాలుగా తీస్తూ ఉంటాము. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది దిష్టిలాగానే కానీ దిష్టి కంటే కూడా అధికంగా ఫలితాలను ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. మీ పిల్లలు అంటే ఎవరైనా సరేనండి, ఆడపిల్లలైనా సరే మగపిల్లలు ఎవరైనా సరే, మన పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు, అన్నం తినడం లేదండి, ఊకే మానం చేస్తూ ఉంటారు, ఎక్కువగా అంటే ఇబ్బందికి అంటే గురి చేస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు, పిల్లల పరంగా అయితే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, ఎన్ని అంటే పరిహారాలు చేసిన పిల్లల పరంగా మాకైతే కలిసి అంటే కలిసి రావటం లేదు, హాస్పిటల్లో చూపిస్తున్నాము, బయటికి వెళ్ళి తాయెత్తులు వేయించుకుంటున్నాము, అయినప్పటికీ కూడా మా పిల్లలకే ఇలా జరుగుతుంది అని చాలామంది కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళండి చెయ్యండి. చేసిన తర్వాత మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. గంట సేపు కూడా పట్టదండి, ఒక ఏడెనిమిది నిమిషాల్లో మన ఫలితాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. అంత బాగా ఈ పరిహారం అయితే సిద్ధిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా అండి ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అసలు ఎలా చేయాలంటే కనుకనండి, పిల్లలు ఉంటారు కదా మన పిల్లలు, దీనికంటూ ఆహార నియమాలు ఆ నియమాలు ఈ నియమాలు అంటూ ఏమీ లేదండి. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట. ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే బొగ్గు ఉంటుంది కదండి, బొగ్గు అందరికీ మనందరికీ తెలిసిందే కదా. నార్మల్గా మనం ఏంటంటే బొగ్గుతో ధూపం వేసుకుంటాం కదా, బొగ్గు ఉంటే బొగ్గు తీసుకోండి. మాకు అసలు బొగ్గు లేదండి అనుకునేవారు ఒక కోడిగుడ్డుతో కూడా చేయొచ్చు. బొగ్గుంటే ఖచ్చితంగా కోడిగుడ్డు బొగ్గుని రెండింటిని కలపండి. అంటే ఒక బొగ్గు అంటే ఒక బొగ్గు గడ్డని తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకొని చక్కగా ఏంటంటే ఆదివారం కదా, చాలా మంచి రోజు. ఈ ఆదివారం పూట ఏంటంటే కనుక సాయంత్రం పూట అండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఉదయం పూట చేస్తే ఉదయం పూట చేస్తే మీకు పెద్దగా ఫలితం అయితే రాదండి. కాబట్టి ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయం అంటారు కదా, ఆ సమయంలో చేయండి. ఏంటంటే ఎదుటివారి కళ్ళు మన పిల్లలపై పడ్డప్పుడు, మన పిల్లలు ఏదైనా మంచి బట్టలు వేసుకున్నప్పుడు వారు దిష్టి పెడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళ కళ్ళు కానీ ఎదుటివారి వాళ్ళ చూపు చూసే విధానం ఏంటంటే మన పిల్లలపై పడ్డప్పుడు ఆ పిల్లలు ఏంటంటే కనుక కొంతమంది భరించుకోగలుగుతారు, కొంతమంది భరించలేక ఏంటంటే వారికి అది దిష్టి రూపంలో అంటే మారి చాలా వరకు కూడా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలైతే వాంతులు చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. సర్వసాధారణంగా పిల్లల పరంగా అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. నమ్మకంతో మీరు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా సరే అది వెళ్ళిపోవటానికి చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఆడపిల్లలైనా పర్వాలేదు, ఇంకా ఎవరైనా పర్వాలేదు, చేయొచ్చు. పెద్ద పిల్లలకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. కొంచెం బాగా రెడీ అయితే అంటే పిల్లలకు దిష్టి ఊకే తాకుతుంది. ఇక అలాగే కాకుండా ఎక్కడికైనా వెళితే దిష్టి తాకుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదండి. యంత్రాలు వేయిస్తాము, హాస్పిటల్స్లో చూయిస్తాము, అయినప్పటికీ కూడా తగ్గదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఈ పరిహారం ఆదివారం పూట చేయండి. అలాగే కాకుండా ఏంటంటేనండి అమావాస్య తిథి రోజులో కూడా చేసుకోవచ్చు, కానీ ఆదివారం కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆదివారం మనకు వారంలో ఒకసారి ఖచ్చితంగా ఆదివారం వస్తూ ఉంటుంది కాబట్టి ఆ రోజున కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దీనికంటూ నియమం ఇలా ఆచరించాలి అలా ఆచరించాలంటూ ఏమీ లేదు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది దిష్టిని తీసేసుకోవటం, ఆ పిల్లలపై ఉండే చెడుని మనం తొలగించుకుంటున్నాం కాబట్టి ఏంటంటే పిల్లలకు మంచి జరగాలన్నా, మంచి అంటే శుభ ఫలితం రావాలన్నా అంటే మనకేంటంటేనండి మనం గంట అన్నాం కానీ గంట సేపు అయితే ఏం పట్టదండి. మనం ఏంటంటే ఒక పది నిమిషాలు ఐదు నిమిషాల్లోనే ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతాం అనమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. ఒక కోడిగుడ్డు ఒక బొగ్గుగడ్డ అంటే చిన్నదైనా పర్వాలేదు తీసుకోండి, ఉంటే బొగ్గు తీసుకోండి. లేదండి బొగ్గు అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డు పైన మనం పెట్టుకునే ఆడవాళ్ళం కాటుక పెన్సిల్ ఉంటుంది కదా, దానితో ఇంటూ మార్కు వేసినా సరిపోతుంది. కానీ బొగ్గు ఉంటే కొంచెం ఫలితం అధికంగా వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అంటే తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందండి. ఒకవేళ అది లేకపోతే, బొగ్గు లేకపోతే ఇలా మీరు పెన్సిల్తో అంటే ఇంటూ మార్కు కాటుకతో గీసేసుకొని ఇంకా తర్వాత పరిహారం చేయండి. కోడిగుడ్డుని తీసుకొని పిల్లలని చక్కగా ఒకవైపుకు ఏ వైపుకైనా పర్వాలేదు నించోబెట్టండి. నించోబెట్టిన తర్వాత ఏంటంటే పిల్లలపై నుంచి చక్కగా మీరు ఏ విధంగా అయితే దిష్టి తీస్తారో అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తారు, ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. అలా మీ ఇష్టాన్ని బట్టి చేయండి. మాకు అసలు అలా చేయడం రాదండి, ఎలా తీస్తారో కూడా తెలియదండి అనుకునేవారు గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేయాలంటే కనుక ఎడమ చేతిలో పట్టుకొని తల్లులు కూడా చేయొచ్చు, తండ్రులు ఎవరైనా సరే ఈ పరిహారం చేయొచ్చు. కోడిగుడ్డుని చేతిలో పట్టుకొని ఆ తర్వాత ఏంటంటే గనకనండి చక్కగా మీకు ఇంకా రాదు అంటే దిష్టి తీయడం రాదండి, ఎలా తీస్తారో కూడా మాకు తెలియదు అనుకునేవారు గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు సార్లు పిల్లల తల చుట్టూదా తిప్పాలి. అంటే ఇప్పుడు మనం పట్టుకుంటాం కదా, ఎడమ నుంచి కుడికి తిప్పండి. అంటే మనం ఎడమ చేతిలో పట్టుకుంటే ఎడమ నుంచి కుడికి తిప్పండి, కుడి చేతితో తీయకూడదు, ఎడమ చేతితోనే తీయండి. ఎడమ చేతితో తీసిన తర్వాత ఆ కోడిగుడ్డుని అంటే మీరే తీసిన వారు కూడా తీసుకెళ్ళి బయట అంటే చక్కగా ఒక ప్రదేశంలో పెట్టాలి, కానీ దాన్ని పగలగొట్టకూడదండి. పగలగొడితే పెద్దగా ఫలితం అయితే రాదు, మీరు గుర్తుపెట్టుకోండి. తీసిన తర్వాత దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఎక్కడైనా కొంచెం దూరంగా ఆ కోడిగుడ్డును వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ బొగ్గు అనేది నలుపు రంగు అంటే పదార్థం కదండి, ఇది తొందరగా ఏదైనా అంటే మనకు తెలియకుండా పిల్లలపై ఆవహించి ఉండే దుష్ట శక్తిని తీసేసుకుంటుంది. కోడిగుడ్డు కూడా అండి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఆదివారం కోడిగుడ్డుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. కావున ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఇంకొక పరిహారం ఏంటంటే గనక మీరు ఇంకా ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా పిల్లలకు కాళ్ళు చేతులు కడిగించండి, దుస్తువులు మార్చండి. మీరు తీసిన వారు కూడా ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడి అంటే కడిగేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా పెద్దగా మీరు ఏం చేయకండి. ఇక అనంతరం వచ్చేసి నెక్స్ట్ పరిహారం అంటే రెండో పరిహారము. ఇది ఇంటి పరంగా చేయొచ్చు, లేదంటే ఏదైనా మానవ శరీరంపై గాలి ఆవహించినా, మీరంటే గిట్టని వారు ఎవరైనా మీపై ఏదైనా చెడు ప్రయోగం చేయించినా దాన్ని తిప్పికొట్టడానికి the best పరిహారం, దీన్ని మించిన పరిహారం ఇంకా ఏది లేదని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డ ఈ పరిహారాన్ని కనుక మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. దీన్ని ఎలా చేయండి అంటే కనుకనండి యాజ్ it ఈజ్గా కోడిగుడ్డు, బొగ్గు ఖచ్చితంగా కావాలి, ఒక నిమ్మకాయ కావాలి. మీరేంటంటే ఈ మూడు తీసుకోండి. ఈ మూడు తీసేసుకొని మీపై చెడు గాలి ఉంది, చాలా చోట్ల మేము హాస్పిటల్స్కి వెళ్ళాము, చాలా చోట్ల మేము అంటే పరిష్కారాన్ని చూయించుకున్నాము, అంటే పరిహారం మాకు అసలు రాలేదండి, సిద్ధించలేదండి, ఎన్ని చేసినా కానీ మాకెందుకో అంటే అసలు ఆరోగ్యం బాగుండదు, ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఉన్నట్టుండి మాకు ఏమవుతుందో కూడా అర్థం కాదు, మేము చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, చాలా ఆలోచనలు వస్తున్నాయి, చాలా వరకు కూడా మాకు తెలియని అయోమయ పరిస్థితిలో మేము పడిపోయామండి అని కనుక మీరు బాధపడుతున్నా, మీకు ఇబ్బంది కలుగుతుందండి. నిజంగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఎంతలా మీకు సిద్ధిస్తుంది, ఎంతలా ఫలితాన్ని ఇస్తుందంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక వారం చేస్తే ఫలితం రాలేదంటే ఇది వేస్ట్ పరిహారం అని కాదు. ఎందుకంటే శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము అనుభవంతో చెప్పబడ్డ పరిహారం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే నమ్మకంతో చెయ్యాలి. ఒక వారం చేస్తే ఫలితం రాలేదు, రెండో వారం చేస్తే ఫలితం ఖచ్చితంగా రావచ్చు. గంటలో పొందే అంటే పరిహారాన్ని మీరు చక్కగా అర్ధగంటలోనే ఈ పరిహారం మీకు సిద్ధించి మంచి శుభ ఫలితం ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ మన స్థితిగతి బాగాలేకపోయినా మనకు కొంచెం సమయం పడుతుంది, కానీ ఫలితం మాత్రం సిద్ధిస్తుంది, ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందని మనకు తంత్రశాస్త్రము అలాగే పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి, చేసేసి మంచి శుభ ఫలితం పొందండి. మనం ఏంటంటే కోడిగుడ్డు, బొగ్గు, నిమ్మకాయ ఈ మూడు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవేంటంటే చాతబడినతో పాటు ఏదైనా ఆత్మ మనని అంటే వెంటాడుతూ ఉంటుంది. కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, మనకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి కోడిగుడ్డు, నిమ్మకాయ అలాగే బొగ్గుని తీసుకోవాలి.
ఈ మూడు కూడా భూత పేత పిశాసాల నుంచి మనల్ని బయటపడేస్తాయి. ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉంటే అది కొంచెం కొంచెం అంటే కొద్ది కొద్దిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది, ఒకటేసారి తొలగిపోదు. కానీ ఏదైనా చెడు గాలి కానీ ఎవరైనా అంటే మనం ఇలాంటివి పల్లెల్లో మనం నమ్ముతాం కదండి, ఏంటంటే ఎవరైనా చూయించుకుని వచ్చినప్పుడు అది గాలి రూపంలో వచ్చి మనకు తాకుతుంది, వాళ్ళు ఎదురొచ్చి మనకు తాకుతుందని మనం నమ్ముతాం, మన అమ్మలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అలాంటిది ఏదైనా జరిగితే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి ఉపయోగపడుతుంది యాజ్ it is అండి. కానీ ఈ పరిహారాన్ని మీరు ఇంట్లో మాత్రం చేసుకోకండి. ఇంట్లో చేసుకుంటే పెద్దగా ఫలితాలు రావు, ఇంటికి నష్టం అనమాట. కాబట్టి బయటి ప్రాంగణంలో అంటే మీకు ఎక్కడికైనా వెళ్ళే వీలుంటే అక్కడికి వెళ్ళి చేసుకుంటే కొంచెం మీకు బెస్ట్ అని చెప్పొచ్చు. ఇంటి పరంగానే చేసుకోవాలనుకుంటున్నామంటే చేసుకోండి, కానీ ఇంట్లో ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన తర్వాత ధూపం అనేది వేసుకోండి. అలా వేసుకుంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ఏంటంటే గనక మనం ఏంటంటే ఇవి చక్కగా చేతిలో పట్టుకొని మనం చక్కగా దిష్టిలాగా తల చుట్టూదా తిప్పేసుకొని వాటిని పగలగొట్టకుండా ఒక చెట్టు మొదట్లో వెయ్యాలి. కానీ తొక్కే ప్రదేశంలో అటు ఇటు జనాలు తిరుగుతారు కదా, అలాంటి ప్రదేశాలలో వేయకండి. ఒక ప్రదేశంలో వేసేసి వదిలేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కోడిగుడ్డుని పగలగొట్టకూడదు. కోడిగుడ్డుని పగలగొడితే మనం చేసిందంతా కూడా వృధాగా పోతుంది, మనం చేసిన పరిహారం మనకు సిద్ధించదు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి కోడిగుడ్డుని పగలగొట్టకుండా ఒక చోట వదిలేయండి. ఏ చెట్టు మొదట్లో పెట్టినా పర్వాలేదు, కానీ మీరేంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి. మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్ల మనకు చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. ఆ పరిహారాలు సిద్ధించవని పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. చెడు గాలి ఉన్నవారు, చెడు దిష్టి ఉన్నవారు, ఏదైనా ఆత్మలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, కలల్లో కూడా చెడు వచ్చి మిమ్మల్ని భయ అంటే భయపెడుతున్నా, ఇబ్బంది పెడుతున్నా సరేనండి, వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ పరిహారం శాస్త్రాల్లో నెంబర్ వన్ పరిహారంగా చెప్పబడుతుంది. బొగ్గు, కోడిగుడ్డు, నిమ్మకాయ ఇవన్నీ కూడా సర్వసాధారణంగా దుష్టశక్తులను లాగేసుకున్నవి, దుష్ప్రభావాల నుంచి మనల్ని బయటపడేసి మనకు అనేక రకాలుగా కూడా కలిసి అంటే వచ్చేలాగా చేసేటివి. కాబట్టి వీటిని మనం నమ్మకంతో చెయ్యాలే కానీ మనకు గంటలోనే ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోతాము. పెద్ద పెద్ద సాధువులు, మునులు, ఋషులు చెయ్యని పరిహా అంటే మన పై ఉండే తీసేసే అంటే చెడుని తీసేయలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి చెడుని కూడా తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి. చేసిన తర్వాత ఖచ్చితంగా స్నానం చెయ్యండి, మంచి ఫలితం వస్తుందండి.